ఇంతకీ మీరు మీ ఇంట్లో రెగ్యులర్‌గా ఏం కర్రీ వండుకుంటారు అనేది కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే వారానికి ఒకటి, రెండు సార్లు అయితే ఖచ్చితంగా బీరకాయ కర్రీ వండుకుంటాము. ఎందుకో తెలియదు కానీ బీరకాయ ఖచ్చితంగా వారంలో ఒక్కసారైనా వండుకుంటాము. మాకు అలా అంటే ఆ వెజిటబుల్ అలా నచ్చుతది. బయటికెళ్ళినా కూడా బీరకాయ తప్ప ఏం కనిపించినట్టు అనిపించదు. కొంతమందికి ఒక వెజిటబుల్ ఎక్కువ రెగ్యులర్‌గా వండుకునే అలవాటు ఉంటది కదా! సో, మీకు అలా ఏమైనా ఉందా అనేది కామెంట్ చేయండి. ఈ మధ్యలో అయితే ఇంకా నేను పని చేయడం లేదు ఎక్కువ. మా మమ్మీయే చేసేస్తుంది. సో, నేను వీడియో షూట్ చేసుకుందాం అనుకునే లోపు మా మమ్మీ అయితే ఆ పని చేసి పెడుతుంది. మమ్మీ నువ్వెందుకు చేసావే, నేను వీడియో షూట్ చేసుకోవాలి అని అంటే, ఇంకా నువ్వు వీడియో షూట్ చేసుకునే వరకు నేను ఆ పని చేయకుండా ఉండాలనా, ఇంకా టైం అయిపోతుంది అనేసి నేను ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేసాను అనేసి చెప్తుంది. దాంతో పాటు ఇంకా మా మమ్మీకి డౌట్ల మీద డౌట్లు, నువ్వు ఇంతకన్నా వీడియోలు తీసి పెడుతున్నావు కదా, ఇంత కష్టపడుతున్నావు కదా, ఏమైనా డబ్బులు వచ్చాయా, ఏమైనా డబ్బులు వచ్చాయా అనేసి అడుగుతూనే ఉంది. మా మమ్మీకి అయితే నేను ఆన్సర్ చెప్పలేకపోతున్నాను. సైలెంట్‌గా వెళ్ళిపోతున్నాను అక్కడి నుంచి అయితే. ఏమైనా వీడియో తీసుకోవాలి అన్న ప్రతిసారి దానికి ఏమైనా డబ్బులు వస్తున్నాయా, నువ్వు ఎందుకు ఇంతలా కష్టపడుతున్నావు, ఇది చేసే బదులు ఇంకేదైనా పని చేసుకుంటే బెటర్ కదా అనేసి అంటూ ఉంది. ఎవరి ప్యాషన్ వారిది కదా, ప్రతి దాంట్లో మనమైతే డబ్బులను చూడలేం కదా. నాకు నచ్చిన పని అయితే నేను చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్.